ఈరోజు మనం కార్తీక పురాణం 15వ అధ్యాయం చదువుదామండి. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము గలుగును. కార్తీక మాసమందు హరిముందర నాట్యము చేయువాడు విగత పావుడై హరిమందిర నివాసియగును. ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతియగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతుగా విశ్వాలయమునకు దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలము పొందును, సందేహము లేదు. ఈ మాసమందు హరిసన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్యముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణువాలయ దర్శనార్థము వెళ్ళనివాడు రౌరవ నరకమును, కాలసూత్ర నరకమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని కనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతము లేదు. ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధములతోనూ పువ్వులతోనూ అక్షతలతోనూ ధూపముతోనూ దీపముతోనూ ఆజ్యభక్ష నైవేద్యములతోనూ పూజించువానికి పుణ్యమునందు మితిలేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణువాలయమునందు గాని శివాలయమునందు గాని 1,00,000 దీపములను వెలిగించి సమర్పించినవాడు విమానమెక్కి దేవ బృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు చేరి సుఖించును. కార్తీక మాసము నెల రోజులు దీపమును పెట్టలేనివాడు శుద్ధ ద్వాదశి నాడు, చతుర్దశి నాడును పూర్ణిమ నాడును 3 రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవసన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపము నుంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరిసన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగుచేసి వెలిగించినవాడు పాపము లేనివాడగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించిన వాడు దారుణములైన పాపములను నశింపచేసుకును. ఈ విషయమందొక పూర్వపు కథ కలదు, విన్నంతనే పాపములు నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణువాలయం ఒకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడను ఒక యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చెను. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సు చేసుకున్నట్టుకు అనుకూలముగా ఉందని ఎంచి ఆ జీర్ణాలయమునందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరనున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి 12 దీపపాత్రలను తెచ్చి దీపములను వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో నుండెను. యతీశ్వరుడిట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చిన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం వత్తితో కూడియున్న పాత్రను చూచి, దాని దగ్గరను జ్వాలతో కూడిన వర్తిని చూచి, అందునున్న నూనెను భక్షించి దానిని తీసుకొని జ్వాలలేని వర్తిని కూడా గ్రహించెను. అంతలో జ్వాలతో యున్న వర్తి సంపర్కము వలన జ్వాలలేని వర్తియు మండెను. రెండూను వెలుగగా వేడిచేత నూనె త్రాగుటకు వీలులేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వపుణ్యవశము చేత ఆ రాత్రియే అచ్చటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్య దేహధారియాయెను. అంతలోని యతి సమాధిని విడిచి ఆయా పూర్వపురుషుని చూచెను. చూచి నువ్వెవడువు, ఇచ్చటికెందుకు వచ్చితివే అని అడిగాను. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లనియే, పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించుదానను, నిత్యము ఈ దేవాలయమందుండుదానను. ఎలుకనైయున్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏమి పాపము చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషికత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పదగియున్నారు. మీకు నేను దాసుడును, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రముతో సర్వము విచారించి అద్భుత పురుషునితో ఇట్లు చెప్పదొడగెను. యతి ఇట్లనెను, ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమినీ గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పారాయణుడవు, బాహ్లికుడను పేరుగలవాడవు. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించెడివాడవు. దేవ పూజలను వదిలి నిత్యము శ్రద్ధాభోజనము దినుచు భోజనము నిషిద్ధ దినములందును రాత్రింపగళ్ళు భుజించుచున్నవాడవు. స్నాన సంధ్యావందన తపస్సులను చేయువారిని చూచి నవ్వుచూ నిందించువాడవు. నీకు సుందరి అయిన భార్యయుండెడిది. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్రస్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుచు, దానిని తాకుచు, హాస్యములాడుచు దానిని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు, పాలు, నెయ్యి అమ్ముకొనియు ధనార్జనపరుడవై ఉంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమియందు దాచి చివర మృతి నొందివి. ఇట్టి పాతకముల చేత నరకమును అనుభవించి తిరిగి భూమియందు మూషికముగా జన్మించి ఈ దేవాలయమందుండడి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశము వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూషికత్వము పోయి దివ్య రూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతంగా వైకుంఠమందు ఉందువు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటలు విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని పాపములు నశింపజేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడైన ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము చేసి తన్మహిమ వలన అంతమందు సాయుజ్యముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవతార్పరానుడై పాప విముక్తుడై సాయుజ్య పదము పొందెను. ఇది శ్రీ స్కందపురాణే కార్తీక మహత్యే పంచదశాధ్యాయ సమాప్తః.